విజయం సాధించడానికి శరీరం కాదు, మనసు దృఢంగా ఉండాలి. ఈ మాటను నిజం చేసి చూపించిన యువకుడు Mantri Lokesh. Srikakulam జిల్లా పలాసకు చెందిన లోకేష్ పుట్టుకతోనే ఒక కాలు అంగవైకల్యంతో బాధపడుతూ ఉన్నాడు. చిన్ననాటి నుంచి నడవడం కూడా కష్టంగా ఉండే పరిస్థితి. అయితే ఈ లోపాన్ని అధిగమిస్తూ తనదైన పందాలో ఎగురుతున్న లోకేష్ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. లోకేష్ తండ్రి తాపీ మేస్త్రిగా పనిచేస్తుండగా తల్లి వ్యవసాయ కూలీగా కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ తల్లిదండ్రుల ఆర్థిక స్థితి సాధారణమైన లోకేష్ ఆశయాలు మాత్రం చాలా గొప్పవి. చిన్నతనంలోనే ఆటలపై ఆసక్తి ఉన్న గమనించిన రామారావు అనే కోచ్ అతని యొక్క సామర్థ్యాన్ని గుర్తించి హై జంప్ మరియు లాంగ్ జంప్లో శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. ఆ శిక్షణ ఫలితంగా అతడు జిల్లా స్థాయిని దాటి జాతీయ స్థాయిలో అడుగుపెట్టాడు.
పేరు Mantri Lokesh. నేను Srikakulam డిస్ట్రిక్ట్ నుంచి, పలాస విలేజ్. నా బై బర్త్ నుంచి నాకు లెగ్ లేదు. లెగ్ లేదనేసి ఎవరు ఏమనలేదు, సపోర్ట్ చేశారు. ముందుగా మా coach Ramarao sir, Palasa coach, Eenadu coach, అతను నాకు చాలా సపోర్ట్ చేశారు. ట్రైనింగ్ ఇచ్చి నాకు జూనియర్ నేషనల్ మెడల్ తెప్పించారు. ఆ తర్వాత నేను ఇప్పుడు హైదరాబాద్లో ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగపూర్ రమేష్ సార్ దగ్గర ట్రైనింగ్ చేస్తున్నాను. అక్కడికి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నుంచి నాకు దుబాయ్లో గ్రాండ్ పిక్స్లో నాకు సిల్వర్ మెడల్ వచ్చింది. థాయిలాండ్లో యూత్ వరల్డ్ గేమ్స్లో నాకు గోల్డ్ ఇంకా సిల్వర్ వచ్చింది హై జంప్లో అండ్ లాంగ్ జంప్లో. మొన్న జరిగిన ఓపెన్ ఇంటర్నేషనల్ బెంగళూరులో bronze medal వచ్చింది. అలానే రావాలని అనుకుంటున్నాను మీ సపోర్ట్తో. ఇప్పుడు నేను యూత్ పారా గేమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. తర్వాత ఏషియన్ గేమ్స్ ఉంది, తర్వాత వరల్డ్ ఛాంపియన్షిప్, ఇంకా ఒలింపిక్స్ ఉంది. అన్నిట్లో నాకు మెడల్ రావాలని అనుకుంటున్నాను, వస్తుంది మీ సపోర్ట్తో. Thank you.
2023 గుజరాత్లో జరిగిన జూనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో లోకేష్ 135 సెంటీమీటర్ల హై జంప్ చేసి సిల్వర్ మెడల్ సాధించాడు. ఆ విజయానికి మరో మెట్టు పైకి తీసుకెళ్తూ 2024 బెంగళూరులో జరిగిన జూనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో 155 సెంటీమీటర్ల హై జంప్ చేసి సిల్వర్ మెడల్ గెలుచుకున్నాడు. ఈ విజయాలతో అతనిపై ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగపూర్ రమేష్ గారు చూపిన ఆసక్తి వలన ప్రస్తుతం అతను హైదరాబాద్లో రమేష్ గారి అకాడమీలో ఫెలోషిప్ మీద శిక్షణ పొందుతూ ఉన్నాడు. అంతర్జాతీయ స్థాయిలో కూడా లోకేష్ రాణిస్తూ ఉన్నాడు. 2024 డిసెంబర్ థాయిలాండ్లో జరిగిన యూత్ గేమ్స్లో హై జంప్లో గోల్డ్ మెడల్, లాంగ్ జంప్లో సిల్వర్ మెడల్ గెలుచుకున్నాడు. ఆ తర్వాత 2025 దుబాయ్లో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్, బెంగళూరులో జరిగిన ఓపెన్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో bronze medal సాధించాడు. ప్రస్తుతం లోకేష్ యూత్ పారా గేమ్స్ కోసం తీవ్రంగా శిక్షణ తీసుకుంటూ ఉన్నాడు. అతని లక్ష్యం 2028 లాస్ ఏంజల్స్లో జరిగే పారా ఒలింపిక్స్లో పాల్గొని భారత్కు మెడల్ తీసుకురావడం. అందుకోసం తన శ్రమ, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణతో ముందుకు సాగుతున్నాడు. మంత్రా లోకేష్ అనేది కేవలం ఒక క్రీడాకారుని పేరు కాదు, అది శారీరక లోపాన్ని ఒక సాధనంగా మార్చుకున్న విజేత గాథ. అతని పట్టుదల, కృషి, నమ్మకం ఎన్నో అడ్డంకులను అధిగమించాయి. అలాంటి యువకుడికి మనం ఘనంగా సహకరించాల్సిన అవసరం ఉంది. అతని ఒలింపిక్ కల నెరవేరాలని మనం అందరం కోరుకుందాం.